హాయ్ హలో అండి, welcome to Kanish Srikanna channel. So ఈరోజు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్ అనమాట. అదేంటంటే మా బాబు ఫస్ట్ ఇయర్ బర్త్డే కోసం షాపింగ్ అండి. సో షాపింగ్ అంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి బాగా ఎగ్జైటెడ్గా ఏం వెయిట్ చేయకండి, చాలా సింపుల్గానే షాపింగ్ చేసాంలే అండి ఫైనల్గా అయితే. సో ఇక్కడైతే మీరు కొన్ని చూస్తారు. సో బాబునైతే తీసుకుని వచ్చామండి. షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. ఇక్కడ అయితే చెన్నై షాపింగ్ మాల్ అనమాట ఇది యాక్చువల్గా. సో వచ్చాం కదా, కొన్ని అయితే చూసామండి. ఇప్పుడు బాబుకి ట్రయల్ కూడా వేస్తాం, మీరు చూడండి ఎలా ఉంది ఏంటి అన్నది అయితే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి మీరు. సో బోర్గా అయితే ఏం అనిపించదులేండి మరీ అంతా, ఎందుకంటే నేను కూడా బోర్గా ఉన్న క్లిప్స్ అయితే అన్నీ తీసేసాను. బట్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండేవి ఉంచా అనమాట. బాగా నచ్చిందండి కలర్ ఏంటి అంతా కూడా. కానీ ఒకటి ఏంటంటే బాగా హెవీ కాస్ట్ ఉందండి. కాస్ట్ అయితే ఫైవ్ కే ఉందన్నమాట. సో దానివల్ల అయితే నేను వద్దు, మా వారైతే తీసేసుకుందామన్నారు కానీ నేనే వద్దు అన్నానండి. చిన్నపిల్లలకి అంత కాస్ట్ పెట్టి తీసిన వెంటనే ఏ దాన్ని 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 టైట్ అయిపోద్ది, ఏదో ఒకటి అవుతుంది. ఇప్పుడు మా వారు ఏమంటారంటే ఇప్పుడు సరిపడా ఏజ్కి సరిపడానే తీ, నువ్వు వాడికి బాడీకి సరిగ్గా ఫిట్ అయ్యేలానే అని చెప్పేసి అంటారు. నేనేమో సో అంత కాస్ట్ అయితే వద్దు అని చెప్పేసి కొంచెం లూజ్ కూడా తీయొద్దు అంటారండి. అలాంటప్పుడు ఎందుకు అంత కాస్ట్ పెట్టి తీయడం అని నేనైతే డ్రాప్ అయిపోయాను. ఎందుకంటే కొన్ని రోజులు ఉండేది, బట్ షాపింగ్ మాల్లో అయితే ఫ్యాన్ గాలి ఇదంతా ఉంది కదా అని చెప్పేసి అయితే ఆ ఫ్యాన్ దగ్గరికి అది వచ్చి నించున్నామండి. ఫైనల్గా మా బాబుకైతే ఇక్కడ అవ్వలేదు కానీ ఇదేంటి వేరే షాప్లో అయితే తీసుకున్నామండి. నార్మల్ షాప్స్ ఉంటాయి కదా, ఎందుకంటే ఇక్కడ హెవీ కాస్ట్ ఉంటున్నాయి. బట్ పోనీ ఏమైనా అంత ఇదిగా ఉంటున్నాయా, తర్వాత కూడా వేసుకోవచ్చా అంటే అలా ఏం లేదండి. అందుకోసమే నేను ఉన్నది ఉన్నట్టు నిజం చెప్పేస్తున్నాను. నా ఫీలింగ్ అంతా ఏదైతే ఉందో అదంతా నేను వీడియో రూపంలో చెప్పేస్తున్నానండి అంతే. చిన్నపిల్లల బట్టలకి అంత కాస్ట్ పెట్టడం వేస్ట్ అని నా అభిప్రాయం అండి. ఓకే అని చెప్పేసి ఊర్లో కూడా మా వాళ్ళు చూశారు, బట్ ఈ కలర్ కాదు అని చెప్పేసి ఇంకా మంచి కలర్ కోసం ట్రై చేద్దామని చూసాం. బట్ ఇక్కడైతే కొన్ని వేసా, ఇదైతే పర్వాలేదు త్రీ కే అండి. బట్ ప్రాబ్లం ఏంటంటే నాకు మెరూన్ అడిగాను, సేమ్ ఇదే ప్యాటర్న్లో సిమెంట్ ఉందన్నారు, ఇందులో మెరూన్ ఉందన్నారు. నాకు ఈ మోడల్ నచ్చలేదు, చెమ్కి ఎన్నిసార్లు వేస్తాడు అని చెప్పేసి. సో అలా అయిందనమాట మొత్తం షాపింగ్ అయితే. ఫైనల్గా అయితే ఇంట్లో వాళ్ళకి కూడా ఇది నచ్చిందండి, ఇది కూడా పర్వాలేదు ఓకే అన్నారు. బట్ ఇదైతే బాబు అలాంటి మోడల్ వేశాడు, అన్నప్రసన్నకి అది అలాంటి మోడలే వేశాడు కదా అని చెప్పేసి సో ఓకే వదిలేసా. ఇంకా నార్మల్ షాప్స్కి అయితే వెళ్ళామండి.
అక్కడ కూడా కొన్ని చూసాము. యాక్చువల్గా నేను మా సిస్టర్ వెళ్ళామన్నమాట. ఇంక అక్కడికైతే మా వారు ఇంక నీతో వస్తే తెవల్చు అని చెప్పేసి అన్నారు. ఆయనతో వచ్చిన కాస్ట్ ఎక్కువ పెట్టు అని అంటారు అని నేను అలా చేసా. వాళ్ళ చెల్లికండి ఇదేమో ఫ్రాక్. ఫైనల్గా వాళ్ళ చెల్లికైతే ఆ పింక్ ఫ్రాక్ తీసేసుకున్నాం, ఓకే అయిపోయింది. ఎల్లో కూడా చూసాము, బట్ ఎల్లో వద్దులే కొంచెం సిల్క్లా ఉంది, అదైతే పట్టు లుక్ ఉందని పింక్ కలర్ది అయితే సెలెక్ట్ చేసామండి వాళ్ళ సిస్టర్కి. సో వీడికైతే ఫైనల్గా తీసుకున్నది ఈ కలరేనండి. బాబుకైతే వేసిన తర్వాత చాలా బాగుంది. సో అదంతా అయిపోయిందా షాపింగ్. ఆ తర్వాత అయితే నేను, మా వారు, మా చెల్లి కలిసి ముగ్గురం అయితే ఊరు వెళ్తున్నామండి. బాబుతో train journey అంటే మామూలుగా ఉంటుందా? బుక్ చేసుకున్నామండి, ఏసీదే బుక్ చేసాము. బట్ ఏమైందంటే అది కూడా ఏంటో మా టైం ఆర్ఏసీ మాత్రమే బుక్ అయిందండి. బాబుతో ఒక బెర్త్ ఇచ్చారులేండి ఫైనల్గా రిక్వెస్ట్ చేస్తే, టీసీ వచ్చినప్పుడు అడిగితే. బాబుతో ఆర్ఏసీ అంటే ఎంత ట్రబులో తెలిసిందే. ముగ్గురికి ఆర్ఏసీ వచ్చినాయి. ఒకరిది కూడా అట్లీస్ట్ సీట్ కన్ఫర్మ్ అవ్వలేదండి. బాబు అయితే తెగ ఆడాడు మొత్తం దానిలో ట్రైన్లో అయితే. వద్దు అంటున్నా కొద్ది కిందకి దిగిపోతానని ఒకటే పేచి, సరే జనాలు ఎవరు రాలేదు కదా అని వదిలానండి నేనైతే. మళ్ళీ మీరు ఏంటి నువ్వు వదిలేసావా అది ఇది అని ఏమనుకోవద్దు. ఇది కూడా ఇప్పుడిప్పుడే బాబు కొంచెం నడక స్టార్ట్ చేసి ఆ టైంలో నడక స్టార్ట్ చేసిన టైం అండి. ఆల్మోస్ట్ మే బాబు షాపింగ్ అంతా చేసుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు అనమాట, బర్త్డేకి ముందు. సో మే ఎయిటీన్త్ ఆ టైం అండి ఇదైతే. పిల్లలతో అంటే తెలిసి. సో ఇదైతే వెనకాల బర్త్ వాళ్ళ దగ్గరికి వచ్చేసి బాబు అయితే వాళ్ళకి హాయ్ చెప్పడం, నమస్తే చెప్పడం, వాళ్ళు మాట్లాడిస్తే మాట్లాడడం ఉండడం. సో లిటరలీ ఒక విషయం అయితే అనిపించింది నాకు, బాగా దిష్టి అయితే తగిలేసిందని నేను ఫీల్ అవ్వానండి. మరి అలాంటప్పుడు వీడియో తీసి మా అందరికీ ఎందుకు అప్లోడ్ చేస్తున్నామంటే మాకు ఒక మెమొరీలా ఉంటుందని చేస్తున్నాము అంతే. తర్వాత తర్వాత చూసుకోవాలి మా బాబు యాక్టివిటీస్ అంటే మాకు ఉండాలి కదా అన్నట్టుగా అనమాట. ఇన్ కేస్ మీకు నచ్చని నచ్చకపోని వీడియో అయితే. సో మా వాడు చేసిన అల్లరైతే అదేనండి. ఫైనల్గా వాళ్ళ పిన్నికి ఇచ్చామన్నమాట ఫోన్ తీయమని. వీడియో అయితే వాళ్ళ పిన్ని తీస్తుంది. అంత పైకి ఎక్కించిన పిల్లలు ఎవరన్నా భయపడతారా? అస్సలు భయం లేకుండా చూడండి కూర్చుని ఎలా చూస్తున్నాడో. సరే మీరే దించుతారు నన్ను కిందకి అన్నట్టే ఉన్నాడనమాట బాబు అయితే. చూస్తున్నారు కదండి ఎలా ఉంది ఏంటి అన్నది. ఇంకా నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, అందుకే అన్నాను. యాక్చువల్గా ఇది కూడా ఉంచుదామా, న్యాచురల్గా ఉంటుంది ఈ వ్లాగ్లో ఓన్ అదే అక్కడ రియల్గా జరిగింది ఉంచుదామా అంటే ట్రైన్ సౌండే ఎక్కువ వినిపిస్తుందండి ఈ దీనికన్నా కూడా. సో కిందకి దించామా పడుకుందాం నాన్న అని చెప్పేసి అంటే అప్పుడే వద్దు ఇంకా ఆడదాము అని ఇప్పుడు ఇంకా కిందకి దిగిపోతానండి మొత్తం అయితే. మళ్ళీ కూడా అలా వాళ్ళ డాడీ అలా కూర్చోపెట్టి అయితే కంట్రోల్ చేస్తున్నారు. బట్ ఇంకా వాడికైతే కిందకి దిగిపోవాలి, ఆడేయాలి, ఏదో చెయ్యాలి అని చెప్పేసి.
సో ఇప్పుడిప్పుడే అడుగులు వేసి కొంచెం నడక నేర్చుకుంటున్నాం ఎదుట. నేనైతే స్లిప్పర్స్ కూడా ఏమీ ప్రిఫర్ చేయలేదండి. మళ్ళీ ఇదొకటి అడుగుతారేమో మీరు, స్లిప్పర్స్ వేయలేదా ట్రైన్లో ఏంటనంటే, జస్ట్ అప్పుడే వచ్చిన ట్రైన్, అప్పుడే దిగిన ట్రైన్ మీదట. తర్వాత అయితే నేను ఇంకా కాళ్ళు అవి కడిగేసి పడుకోబెట్టానండి. పడుకోబెట్టినప్పుడైతే చేతులు అవి కూడాను ఒకసారి పిల్లలు ఇంకెంత చెప్పినా వినరు. ఆఫ్ కోర్స్ మీ అందరికీ తెలిసిందే ఆ విషయం. నేనంటే ఇప్పుడిప్పుడు చూస్తూ ఉంటాం, మీరు ఎప్పటి నుంచో చూస్తూ ఉంటారు కాబట్టి మీకు ఆల్రెడీ తెలిసిందండి. ఇంకా అక్కడ చూస్తానని చెప్పేసి ఆ గ్లాస్లో ఎండి ఇంకా ఎలా అలాగా అలా కంట్రోల్ చేసామన్నమాట. మా వాడైతే నైన్కి మేము ట్రైన్ ఎక్కితే ఆల్మోస్ట్ లెవెన్ ట్వెల్వ్ అయిపోయిందండి పడుకునేటప్పటికి. వాళ్ళ పిన్నికి వాడికి అయితే ఫైనల్గా ఒక బెర్త్ వచ్చింది. ఇంకా వాళ్ళ పిన్నికి వాడికి ఇచ్చేసామన్నమాట. అడిగితే కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు. మేమిద్దరం ఇంకా ఒక దానిలో అయితే అడ్జస్ట్ అయ్యాము. ఎప్పుడు ఎలాంటిది బుక్ చేసినా ఆర్ఏసీ వస్తుంది. ఇంకా ఫస్ట్ క్లాస్ ఏసీది బుక్ చేసుకుంటే ఆర్ఏసీ రా, అదే ఆర్ఏసీ కాదు రాదేమోలే రిజర్వ్ అవుతాయి అనుకున్నాం. బట్ అలా కూడా అవ్వట్లేదు కదా. సో ఇదిగోండి ఇక్కడైతే వాళ్ళ పిన్ని ఇంక నువ్వు ఎటు వెళ్ళొద్దు అన్నట్టు కాల్ పెట్టింది. అయినా ఇంకా ఎక్కడికో వెళ్తానని ఎక్కుతున్నాడు దిగుతున్నాడు అలా చేశాడండి బాబు అయితే. సో చూస్తున్నారు కదా, పిల్లల యాక్టివిటీస్ చూడడం నచ్చిన వాళ్ళకైతే బాగా అనిపిస్తుంది ఇలాంటి వీడియోస్ చూస్తే. బట్ జనరల్ వాళ్ళకి చూడాలి అంటే కొంచెం బోరింగ్గా ఇరిటేటింగ్గా అలా ఉంటుంది. ఇంకా నా వాయిస్ ఓవర్ అన్నదైతే మీరే చెప్పాలండి. కొన్ని కొన్ని వాటికి బాగానే ఇచ్చేస్తూ ఉంటా కానీ కొన్ని ఏం చెప్పాలో తెలియక ఆహూ అని చెప్పేసి అలాగా అనేస్తూ ఉంటాను. బట్ రియల్ వాయిస్ పెడదామా న్యాచురల్గా ఉంటుంది కదా అని చెప్పేసి అంటే ఆ వాయిస్లో ప్రాబ్లం ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్లో మీకు ట్రైన్ సౌండ్ ఎక్కువ ఉంటుందండి. వాడు ఇది చేసిన దానికన్నా మేము మాట్లాడిన మాటలు ఇంకే చేస్తున్నారు చూసారా, ఇంకా వెళ్ళిపోతానని దాటేసి ఇంకా అదంతా నడుస్తానని మళ్ళీ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తారా వీళ్ళ దగ్గరికి వెళ్తా అని చెప్పేసి అనమాట. అయ్యో ఇలా ఉందండి మొత్తానికి మా ట్రైన్ జర్నీ అయితే ఓకే బాగా జరిగింది. ఇంకా నేనైతే వ్లాగ్ని తీయలా, ఇంకా ఇంకా ఇదేంటి ఫుల్ వ్లాగ్ని అయితే ఏం తీయలేదండి. ఇంకా ల్యాగ్ చేయొద్దులే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడతో వీడియో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే please like, share and comment అండి వీడియోకి ఒకటి. Thank you very much for watching.